హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు వీడియో అయితే చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఉండబోతుంది. పెద్దగా కంటెంట్ ఏం షూట్ చేయలేదు, just what I eat in a day లాగా షూట్ చేశాను అంతే. యాక్చువల్గా నిన్న ఈ వీడియో పెట్టాను కదా వ్లాగ్, మామూలుగా గ్రాసరీ షాపింగ్కి వెళ్ళినప్పుడు వెళ్ళింది ఈ డ్రెస్ రివ్యూ షూట్ చేసుకుందాము అని చెప్పి ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏమైనా తీసుకొని జస్ట్ డ్రెస్ రివ్యూ షూట్ చేసుకొని వద్దాం అనుకున్నాను. అసలు డ్రెస్ రివ్యూనే చెప్పలేదన్నమాట నిన్న వీడియోలో. ఈ డ్రెస్ వచ్చేసి నేను న్యూ ఇయర్ స్పెషల్గా తీసుకున్నాను. న్యూ ఇయర్కైనా బాగుంటుంది, క్రిస్మస్కైనా బాగుంటుంది. ఎంకేఎస్ కలెక్షన్స్ అని చెప్పేసి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందండి. మంచి సాఫ్ట్ నెట్టెడ్ ఫ్యాబ్రిక్, దానిపైన సీక్వెన్స్ వర్క్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీంట్లో ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ప్రైస్ కూడా ఇది 1000 బిలోలోనే వస్తుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఫిట్టింగ్ అంతా కూడా పర్ఫెక్ట్ వచ్చిందనమాట. క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది అండ్ లోపల లైనింగ్ కూడా వస్తుంది మనకి. ఈ డ్రెస్కి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. స్క్రీన్ పైన నెంబర్ మెన్షన్ చేశాను ఎంకేఎస్ కలెక్షన్స్ వాళ్ళది. ఒకసారి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నిన్న వీడియోకి వచ్చిన కమెంట్స్లో చూసాను అనమాట. నేను డ్రెస్ రివ్యూ ఇచ్చాను అనుకున్నాను, కమెంట్స్లో డ్రెస్ లింక్ హారిక అని చెప్పి అడిగారు. అందుకని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను details. MKS collections contact number ఇచ్చాను, చెక్ చేయండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పెద్దగా ఏం కుక్ చేయలేదండి. పల్లికాయ బాయిల్ చేసుకున్నాము, చిక్ పీస్ బాయిల్ చేశాను, sweet potato, eggs, beans boil చేశాను. ఈరోజు లైట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఏం పెద్దగా కుక్ చేయకుండా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. అండ్ లంచ్కి కూడా ఈరోజు పెద్దగా ఏం కుక్ చేయలేదు నేను. జస్ట్ రైస్ కుక్ చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా చేశాను అనమాట. దాంట్లోకి కొన్ని సోయా చంక్స్ కూడా యాడ్ చేశాను. అంటే రైస్ కుక్ చేస్తున్నప్పుడే దాంట్లోకి సోయా చంక్స్ యాడ్ చేసేసి ఇట్లా ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా చేశాను. పెప్పర్ యూజ్ చేసి చేశాను అనమాట, వితౌట్ కారం. ఇది కంప్లీట్గా పెప్పర్తో చేశాను. అండ్ ఒక పచ్చి tomato, beans, chick peas and ఒక కీరా దోశ, కర్డ్ ఇంకొక బౌల్లో కర్డ్ పెట్టుకున్నాను. వీడియోలో షూట్ చేయలేదు కానీ కర్డ్ సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. ప్లేట్లో అడ్జస్ట్ చేసుకోవడానికి సరిపోవట్లేదు. సో ఇది లంచ్ ప్లేట్. ఈరోజు లంచ్ మీల్ ఇలా తీసుకున్నాను. 150 grams of rice and ఇవన్నీ కూడా లంచ్కి ఇంకా. అండ్ ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసి సింపుల్ బఠానీ చాట్ ప్రిపేర్ చేశాను, వితౌట్ ఆయిల్ అనమాట. ఇది జస్ట్ బఠానీ 2 డేస్ నానబెట్టాను ఈసారి. లాస్ట్ టైం ఇవి ఉడకలేదు అని చెప్తే సబ్స్క్రైబర్స్ 2 డేస్ నానబెట్టండి హారిక అని చెప్పారు. ఈసారి 2 డేస్ నానబెట్టినా కూడా అవి ఉడకలేదండి ఇంకా. సో 20 విజిల్స్ పెట్టాను మళ్ళీ. దాంట్లోకి ఒక 2 టమాటోస్, ఒక పొటాటో, ఇవన్నీ బాగా కుక్ చేసేసుకొని కొంచెం చింతపండు యాడ్ చేసేసి పైనుంచి ఉల్లిపాయలు, కొంచెం లెమన్ యాడ్ చేశాను, అంతే అనమాట. ఒక్క చుక్క కూడా ఆయిల్ ఇందులో వేయలేదు నేను. కొంచెం ధనియా పౌడర్, కారం, సాల్ట్, అంతే. యమ్మీ యమ్మీగా ఉంది అసలు. ఈ వింటర్స్కి అయితే ఇది బెస్ట్ ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అండి. డెఫినెట్గా ట్రై చేయండి ఇది. మీరు ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి తాలింపు పెట్టుకోవడము, అట్లా కుక్ అయ్యేటప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది అసలు.
నీకేం పని ఉందని కిచెన్లోకి వస్తున్నావు కుందనిక నువ్వు? కిచెన్లో ఏం పని ఉంది నీకు? ఎందుకు వస్తున్నావు కిచెన్లోకి? ఎందుకు వస్తున్నావు కిచెన్లోకి?
ఎందుకు వస్తున్నావు? కిచెన్లో ఐటమ్స్ అన్ని తీద్దామని కదా. స్టైల్ తగ్గుతుంది చూడు, ఈ గంటలన్నీ గుంజేస్తుంది. తిట్టినా అని చెప్పి వెళ్ళిపోతున్నావా? నేను తిట్టినా అని వెళ్ళిపోతున్నావా కిచెన్లో నుంచి? అల్లరి ఎక్కువైపోతుందమ్మా నీది. వెళ్ళు హాల్లోకి వెళ్ళు, సోఫా దగ్గర ఉండిపో, హాల్లోకి వెళ్ళు. కిచెన్లో ఏమన్నా ముట్టుకున్నావు అనుకో, వచ్చి సెలెక్ట్ చేసుకుంటున్నావా ఏమేమి ముట్టుకోవాలి ఇప్పుడని? ఏయ్, నడు. పో హాల్లోకి వెళ్ళు, వెళ్ళు హాల్లోకి వెళ్ళు. నీ బైక్ హాల్లోకి టర్నింగ్ చేయి, యూటర్న్ తీసుకో, యూటర్న్ యూటర్న్ తీసుకొని హాల్లోకి వెళ్ళు. గో హాల్లోకి వెళ్ళు. పిలిచాను.
Kundanika, come here.
Go.
Come.
Go.
Come.
Go. వెళ్ళురా, పో, నడు హాల్లోకి వెళ్ళు.
సో ఇంకా డిన్నర్కి వచ్చేసి డిసానో పాస్తాతో వెజిటబుల్ సూప్ చేస్తున్నానండి. దీంట్లో మంచిగా హై ప్రోటీన్ ఉంటుంది, జీరో కొలెస్ట్రాల్ ఉంటుంది, ట్రాన్స్ ఫ్యాట్ ఉండదు. డిసానో పాస్తా హ్యాపీగా తినొచ్చు డైట్ చేస్తున్న వాళ్ళు కూడా. సో అందుకే నా డైట్లో నేను పాస్తా ఇంక్లూడ్ చేసుకున్నాను, ఏదో ఒక విధంగా తీసుకుంటూ ఉంటాను అనమాట ఎవ్రీడే. సో పాస్తాలోకి వెజ్జీస్ వచ్చేసి మనకి క్యారెట్, బీన్స్, ఇవన్నీ స్వీట్ కార్న్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా మనకి మష్రూమ్స్ యాడ్ చేసుకోవచ్చు, క్యాప్సికమ్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే కొంచెం ప్రిపేర్ చేస్తున్నాను, అట్లా ఒక చిన్న బౌల్ ఇద్దరికి, చందుకి నాకు సరిపోయేంత. పాస్తాతో పాటే వెజ్జెస్ కూడా కుక్ చేశాను. దాంట్లో కొంచెం పెప్పర్, సాల్ట్, బటర్ యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. వేడివేడిగా సూప్ అయితే రెడీ అయిపోయింది. సో ఇదండి ఈ రోజుకైతే what I eat in a day. ఇంకొక మంచి డైలీ వ్లాగ్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.